నమస్కారం. ఈరోజు మనం తెలుగు వ్యాకరణంలో అపదాది స్వర సంధి, ఆమ్రేడిత సంధి, యడాగమ సంధులను తెలుసుకుందాము. మొదటగా అపదాది స్వర సంధి. అందు, అవ అనునవి తప్ప మిగిలిన ప్రత్యయములు పరమగునప్పుడు అన్ని అచ్చులకు సంధి నిత్యము. దీనినే ప్రకృతి ప్రత్యయ సంధి అని కూడా అంటారు. ఉదాహరణకు మూరా ప్లస్ ఎడు మూరెడు, పుట్టి ప్లస్ ఎడు పుట్టెడు. అందు అవలకు సంధి వైకల్పికము. రాములు ప్లస్ అందు రాములందు రాముల ఎందు. ఎనిమిది ప్లస్ అవ ఎనిమిదవ ఎనిమిదయవ. ఆమ్రేడితమనగా ఆధిక్యము తొందర మున్నగు వానిని తెలుపుటకై ఒక పదము రెండుసార్లు పలకబడును, అనగా ఉచ్చరింపబడును. అట్లు ఉచ్చరింపబడిన రెండు పదములలో రెండవది ఆమ్రేడితము. ఉదాహరణకు ఔరా ప్లస్ ఔరా ఔరౌరా, ఓహో ప్లస్ ఓహో ఓహోహో. ఆమ్రేడిత సంధి. అచ్చునకు ఆమ్రేడితం పరమగునప్పుడు సంధి తరచుగా నగును. ఉదాహరణకు ఓహో ప్లస్ ఓహో ఓహోహో, ఔరా ప్లస్ ఔరా ఔరౌరా, ఏమి ప్లస్ ఏమి ఏమేమి. రెండవ సూత్రము. ఆమ్రేడితం పరమైనప్పుడు వాస్తవమైన సంధి జరుగును. ఇది కొన్ని రూపములందు మాత్రము జరుగును. ఉదాహరణకు ఇచ్చి ప్లస్ ఇచ్చి ఇచ్చిచ్చి, అడిగి ప్లస్ అడిగి అడిగడిగి, ఏగి ప్లస్ ఏగి ఏగి ఏగి. ఇక్కడ మనకి సంధి లేదు. ఎడాగమ సంధి. సంధి లేని చోట స్వరము కంటే పరమైనను స్వరమునకు ఎడాగమము వచ్చును. ఎడాగమనగా ఈ అను వర్ణము అర్థముగా చేరుట. ఇది రెండవ అచ్చు మీద చేరును. ఉదాహరణకు మా ప్లస్ అమ్మ, మా ప్లస్ ఈ ప్లస్ అమ్మ, మా ఎమ్మ. వెల ప్లస్ ఆలు, వెల ప్లస్ ఈ ప్లస్ ఆలు, వెలయాలు.